స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రభువుకేది ప్రీతికరము అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండింది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము పదవ వచనము. ప్రభుకేది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి. స్నేహితులారా, మన అనుదిన జీవితంలో మన కుటుంబానికి ప్రీతికరమైన విషయం ఏంటి అంటే, ఇష్టమైన విషయం ఏంటి, మన బంధువులు లేదా స్నేహితులు, ఇరుగు పొరుగు వారు మనతో కలిసి జీవితంలో ముందుకు సాగేటటువంటి వారందరికీ పలానన్నకు పలానా విషయం ఇష్టము, పలాని కుటుంబ సభ్యునికి పలాని విషయం ఇష్టము, నేను ఈ రీతిగా మాట్లాడితే వాళ్ళకి ఇష్టము, నేను ఈ రీతిగా కనబడితే వాళ్ళకి ఇష్టము, ఈ రీతిగా విజయాలను సాధించి క్రియలను సలిపితే వాళ్ళు సంతోషపడతారని మనుషులకు ఇష్టమైనటువంటి వారంగా, మనుషులను సంతోషపరిచేటటువంటి వారంగా ఉండడానికి మనము ప్రయాస పడేటటువంటి వారంగా ఉంటాం. చాలాసార్లు జీవితంలో నీ దగ్గర నా దగ్గర ఉన్న డబ్బును బట్టి, వస్తువులను బట్టి, ఆస్తిపాస్తులను బట్టి, వెండి బంగారములను బట్టి, విలువైన ఇండ్లు, కార్లు, బైకులు, వీటన్నిటిని బట్టి, అందచందములను బట్టి, మనకున్న అధికారము, పదవులు, హోదా, పేరు ప్రఖ్యాతులను బట్టి మనుషులందరూ మనల్ని ఇష్టపడేటటువంటి వారుగా ఉండవచ్చు. అరే, ఈయన దగ్గర ఉన్నంత ఆస్తి, ఈయనకున్నటువంటి పేరు ప్రఖ్యాతులు, ఈయనకున్నటువంటి హోదా అని వారందరూ ఆశ్చర్యపోతూ అభిమానిస్తూ మనల్ని, మన తలాంతులను, మన జీవితాన్ని చూసి అనేక మంది ఇష్టపడేటటువంటి వారుగా, మనల్ని ప్రీతికరంగా భావించేటటువంటి వారుగా ఉండవచ్చు. మంచే కాదండి, కొంతమంది మన దగ్గర చెడు ఉన్నా కూడా మనల్ని ఇష్టపడేటటువంటి వారుగా ఉండవచ్చు. ఆ మనుషులు నిన్ను పొగడేటటువంటి వారుగా ఉండవచ్చు. అన్నా నువ్వు గొప్పోడివన్నా, నీలాగా ఎవ్వరూ మోసం చేయలేరు, నీలాగా చలాకితనంతో వేరే వాళ్ళను ఇబ్బంది పెట్టేటటువంటి వారు కానీ, వేరే వాళ్ళను అవమానించడము కానీ నీకు తెలిసినంతగా ఎవ్వరికీ తెలియదు. దెబ్బకు దెబ్బ తీయాలన్నా, ఒకరిని తిట్టాలన్నా, కొట్టాలన్నా, ఒకరిని బాధ పెట్టాలన్నా నీ తర్వాతనే ఎవరైనా అటువంటి గొప్పతనం కలిగినటువంటి వాడవు నువ్వు అని నీ చుట్టూ ఉన్నటువంటి వారు, నా చుట్టూ ఉన్నటువంటి వారందరూ కూడా మన చెడు విషయాలను బట్టి కూడా, మన అలవాట్లను బట్టి కూడా మనల్ని మెచ్చుకునేటటువంటి వారుగా, ప్రీతికరమైన వ్యక్తులమని భావించేటటువంటి వారుగా ఉండవచ్చు. అయితే ఇక్కడనే మనం ఒక విషయాన్ని ఆలోచించాలి సహోదరుడా, సహోదరి. అయితే దేవుడు నిన్నైనా నన్నైనా ఇష్టపడాలనంటే దేవునికి ఇష్టమైనటువంటి వ్యక్తులముగా మనం ఉండగలుగుతూ ఉన్నామా? మంచి ఉండి కొంతమందికి ఇష్టమైన బిడ్డలంగా మనం ఉన్నాం, చెడు లక్షణాలతో కూడా మరికొంతమందికి ఇష్టమైనటువంటి బిడ్డలంగా ఉన్నాం. అయితే దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డలంగా ఉండాలని అంటే మనలో ఎటువంటి నడత ఉండాలి? ఉదయము లేచినది మొదలుకొని మన అలంకారములు, మాటలు, క్రియలు, పద్ధతులు ఇవన్నీ కూడా మనుషులకు ఇష్టమైనవిగా ఉండాలని ఎన్నో జాగ్రత్తలను తీసుకుంటాము కదండి. మరి దేవునికి ఇష్టమైనటువంటి వారంగా ఉండాలి అని మన నడతను సరిచేసుకునేటటువంటి వారంగా, మనం మాట్లాడే విధానాన్ని, ప్రవర్తనను, ఆలోచనను, నిర్ణయాలను, సహవాసాన్ని, ఈ వీటన్నిటినీ సరిచేసుకొని ఈ మాట దేవునికి ఇష్టమైంది, ఈ మాట దేవునికి ఇష్టము కానటువంటిది, ఈ రకమైన నడవడిక దేవునికి ఇష్టమైనటువంటిది, ఈ రకమైన నడవడిక దేవునికి ఇష్టం లేనటువంటిది అని దేవునికి ఇష్టమైనది ఏమిటో అని ఆలోచించగలిగిన స్వభావము మనలో ఉండిందా?
ఎందుకనంటే నీ జీవితంలో అయినా నా జీవితంలో అయినా ఎంతమంది మనుషులు మన వైపు ఉన్నా, ఎంతమంది మనుషులకు మనం గొప్పగా కనబడినా దేవుడు మన వైపు లేనట్లయితే, దేవునికి ఇష్టమైన బిడ్డలముగా మనము లేనట్లయితే, నీ ప్రవర్తన నా ప్రవర్తన విషయంలో దేవుడు ఇష్టంగా లేనట్లయితే మన జీవితము దేనికి పనికొస్తుంది? దేవుని దృష్టిలో మనం పనికిరాని వారంగా మిగిలిపోతే ఈ జీవితానికి ఉన్నటువంటి అర్థము ఏమిటి? అందుకే ఎఫెసీ పత్రిక ఎఫెసీ సంఘానికి రాస్తూ పౌలు గారు దేవునికి ఇష్టమైన నడత నడుచుకొనండి, దేవునికి ఇష్టమైన బిడ్డలుగా జీవించండి, వెలుగు సంబంధమైన లక్షణములను ప్రవర్తనను మీరు కలిగి ఉండండి అనే సలహా వారికి అందజేస్తూ ఉన్నాడు. దేవునికి ఇష్టమైన బిడ్డలుగా ఉండాలనంటే నీతి, న్యాయము, మంచితనము, సహోదర భావము, ప్రేమ, క్షమాపణ, అంగీకారము ఇవన్నీ కలిగి జీవించిన నాడు దేవునికి ఇష్టమైన బిడ్డలముగా ఉండగలము అనే సత్యాన్ని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు వందనాలయ్యా. నిజమే, మాలో చెడు ఉన్నా మంచి ఉన్నా అనేకులకు మేము ప్రీతికరమైనటువంటి వారముగా అభిమానించేటటువంటి అభిమానింపబడుతున్నటువంటి వారంగా ఉన్నాం. ప్రతిరోజు కూడా ఈ విషయాలు నా చుట్టూ ఉన్నటువంటి వారికి ఇష్టమని ఆ విషయాలనే మేము జరిగించడానికి, ఆ విషయాలలో జాగ్రత్తగా సిద్ధపడడానికి ప్రయత్నించేటటువంటి వారంగా ఉండి మీకు ఇష్టమైనదేమిటో దానిని అశ్రద్ధ చేసేటటువంటి వారంగా ఉన్నామేమో. గనుక మా అనుదిన జీవితంలో ప్రభువునకేది ప్రీతికరమైనది అని ఆలోచన చేస్తూ మా క్రియలు, మాటలు, పద్ధతులు, నడత, ఆలోచన, నడిపింపు ఇవన్నీ కూడా మీకు ఇష్టమైనవిగా ఉండునట్లు మమ్మల్ని మేము సిద్ధపరచుకునే ఆ మనస్సాక్షి ఆలోచన విధానము మా అందరికీ దయచేయమని బ్రతిమాలు కొనుచున్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న కుటుంబాలు, వ్యక్తులను బట్టి మీ ఎదుట ప్రార్థిస్తూ ఉన్నామయ్యా. వారి మొరలను ఆలకించండి, వారి కష్టములను దూరపరచండి, వారి ఆపదల నుండి విముక్తి అనుగ్రహించండి. వారి చేతలు పెట్టిన పనులనన్నిటినీ మీ హస్తములతో బలపరిచి విజయాన్ని దయచేయమని బ్రతిమాలు కొనుచున్నాం. ఈ దినాన ప్రత్యేకమైన సంతోషాన్ని వెలిబుచ్చుచు మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్న బిడ్డలందరి మొరలను మీరు ఆలకించండి. జన్మదినాన్ని జరుపుకొనుచు ఉన్న బిడ్డలను, మరి వెడ్డింగ్ యానివర్సరీని జరుపుకొనుచు ఆయా శుభప్రదమైన దినములుగా భావించుచున్న బిడ్డలను అందరినీ ఆశీర్వదించి, గడిచిన కాలమంతా కాపాడిన దేవుడవు, రానున్న కాలమంతా మీ దయా కనికరము నడిపింపు వారి జీవితంలో అనుగ్రహించుమని, సుదూర ప్రయాణం కొరకు సిద్ధపడిన బిడ్డల ప్రయాణములయందు మీ భద్రత దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడును గాక. ఆమెన్.